వరంగల్ ఎంజీఎం ఆసుపత్రి గాంధీ విగ్రహం ముందు జూనియర్ వైద్యులు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ వైద్య కళాశాలలో రెసిడెంట్ జూనియర్ వైద్యురాలి అత్యాచారం హత్యను ఖండిస్తూ జూనియర్ డాక్టర్లు ఆందోళన చేపట్టారు దేశంలో జూనియర్ వైద్యులను రక్షణ లేకుండా పోయిందని వైద్య కళాశాలలో డ్యూటీ ముగించుకొని రెస్ట్ తీసుకుంటున్న క్రమంలో హత్య గావించబడడం హేయమైన చర్య అని దేశంలో ఏదో ఒక చోట వైద్యులపై దాడులు జరుగుతున్నా ప్రభుత్వాలు మాత్రం పట్టించుకోవడం లేదని మండిపడ్డారు వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం డాక్టర్ అత్యాచారం హత్యపై స్పందించకపోవడం బాధాకరమని ఇప్పటికైనా ప్రభుత్వం మహిళా డాక్టర్లకు రక్షణ కల్పించాలని అత్యాచారం హత్యకు పాల్పడిన నీరసులను కఠినంగా శిక్షించాలని ఎంజీఎం జూనియర్ డాక్టర్లు డిమాండ్ చేశారు कॉल्पिन चाली कॉल्पिन चाली सीरा प्रशारण कॉल्पिन चाली कॉल्पिन चाली कॉल्पिन चाली कॉल्पिन चाली जस्टिस वी वन जस्टिस वी वन जस्टिस वी वन जस्टिस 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 वी वन जस्टिस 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 चम्सहिंचम अंजाएं सहिंचम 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 अंजाएं सहिंचम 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 अंजाएं सहिंचम सहिंचम सह

మన నాలుగు నాలుగు రోజుల క్రితం కోల్కత్తాలో అజికల్ మెడికల్ మెడికల్ కాలేజ్లో ఏదో ఘోర సంఘటన జరిగింది మీ అందరికీ తెలుసు ఒక ఫీమేల్ పీజీ సెకండ్ ఇయర్ రెసిడెంట్ చనిపోవడం జరిగింది అది ఎలా జరిగిందో అది న్యూస్ పలు రకాలుగా న్యూస్ వ్యాపిస్తుంది అది ఇంకా ఎలా జరిగిందో అది ఇంకా డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అది ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ జరగట్లేదు ఎక్కడో లోపాలు ఉన్నాయని అందరికీ డౌట్గా ఉంది అసలు ఎలా చనిపోయారు వాళ్ళు తను ఎలా చనిపోయేదని ఎవరు క్లారిటీ ఇవ్వట్లేదు అక్కడ హాస్పిటల్ వాళ్ళు కానీ అక్కడ ఉన్న ఆఫీషియల్స్ కానీ ఎవరు ప్రాపర్గా రివ్యూ చేయట్లేదు సో అక్కడ పోలీస్ ఇన్వెస్టిగేషన్ కూడా ప్రాపర్గా జరగట్లేదని అందరికీ పలు రకాలుగా డౌట్స్ ఉన్నాయి సో అది సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేస్తే ప్రాపర్గా జస్టిస్ జరుగుతుంది తనకి కానీ మెడ మెడికల్ ఫెటిక్కి కానీ అక్కడ ఉన్న వాళ్ళ ఫ్యామిలీకి కానీ ప్రాపర్గా జస్టిస్ జరుగుతుందని అందరూ ఇక మొత్తం ఇండియా వ్యాప్తంగా అన్ని మెడికల్ ఈ రోజు ఈరోజు స్ట్రైక్కి దిగడం జరిగింది అండ్ ఇది వర్క్ ప్లేస్లో కూడా అలా జరుగుతాయి అది కూడా హాస్పిటల్ ఉండాలి హాస్పిటల్ అంటే ప్రాపర్ సీసీ టీవీ కెమెరా లేకపోవడం వల్ల ఇది జరిగింది ప్రాపర్ సెక్యూరిటీ లేకపోవడం వల్ల జరిగింది అండ్ మోర్ ఓవర్ పీజీ స్టూడెంట్కి ప్రాపర్ రెస్ట్ రూమ్స్ లేకపోవడం వల్ల ఇలా జరిగింది దాని ఒక సెమినార్ రూమ్ లో పడుకుందండి సెమినార్ రూమ్ లో ఎందుకు పడుకోవాల్సిన స్థితి ఎందుకు వచ్చింది తన తనకు ఎందుకు ఒక ప్రాపర్ రెస్ట్ రూమ్ లేదు ఒక పీజీ డాక్టర్కి మాకేం లేదు ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్లో ప్రాపర్ సేఫ్టీ మెజర్స్ ఉండాలని మేము స్ట్రైక్కి దిగాం ఎందుకంటే ఇప్పుడు తను చనిపోయింది దానికి మనం ఇప్పుడు ఏం చేసినా వాళ్ళ పేరెంట్స్కి న్యాయం చేయలేము ఒకదే ఒక కూతురు అంట తను కానీ తన చనిపోవడం వల్ల కొన్ని మార్పులు కొన్ని మంచి మార్పులు మన ఇండియాలో జరిగితే తన వల్ల ఎంతో మంది ఫీమేల్ డాక్టర్స్కి అంత హాస్పిటల్లో చాలా బెనిఫిట్స్ మనం కల్పించగలుగుతాయి వాళ్ళ పేరెంట్స్ ఎంతో కొంత వాళ్ళు మంచిగా ఫీల్ అవుతారు